దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మే మేఘస్తంభమును, దారిలో వారికి వెలిగించుటకు రాత్రి అగ్ని స్తంభమును వారి పైనుండి వెళ్ళిపోక నిలిచెను. దేవునికి స్తుతి మహిమ యుగయుగములు తరతరములు కలుగునుగాక. ఆమేన్. నెహెమ్యా భక్తుని ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు ఈ మాట తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడి యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో భక్తుని ద్వారా తన ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై. దేవుడు ఎడారిలో ఏముంటుంది చెప్పండి? ఎటు చూసినా ఎడారి, ఇసుకే ప్రాంతం. ఆ ఎడారిలో దేవుడు ఎలా ఉన్నాడంటే నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు అని మాట తెలియపరుస్తున్నాడు. నిజమే, భయంకరమైన శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో నీవు ఉంటున్నప్పుడు నీ వారందరూ నిన్ను విసర్జించవచ్చు, నిన్ను విడిచి వెళ్ళొచ్చు. ఒకవేళ నీవు ఫోన్ చేసినా వాళ్ళు నీకు మళ్ళీ రిప్లై మరో ఫోన్ చేయకపోవచ్చు, నిన్ను మర్చిపోవచ్చు. ఎందుకంటే అనేకమైన శ్రమల్లో, ఇబ్బందుల్లో ఉన్నావు కాబట్టి వారు నిన్ను విడిచి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. దేవుడు ఎప్పుడు కూడా నిన్ను విసర్జించడు, గుర్తుంచుకో. నీవన్న దేవుని విసర్జించవచ్చు, లోకం వైపు, లోక ఆశల వైపు చూడొచ్చు, లేదా నీ శరీరం కొరకు నువ్వు ఆలోచన చేయొచ్చు, నీ కుటుంబం కొరకు నువ్వు ఆలోచన చేయొచ్చు. అయినా కూడా దేవుడు నిన్ను విసర్జింపలేడు. ఇశ్రాయేలు ప్రజలు చూడండి, ఎడారిలో పదిమార్లు శోధించారు. అరణ్యములో ఆయనను దుఃఖపెట్టారు, ఆయనను బాధ పెట్టారు, ఆయనకు ఇష్టంగా జీవించలేకపోయారు. అనేకులు వారు దేవుడికి ఇష్టంగా లేకపోయారని మొదటి కొరింథీ పదే అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు ద్వారా దేవుడు రాయించాడు. అంటే దేవుడికి అనేకులు ఇష్టంగా లేకపోయారు. ఎందుకంటే ఎందుకు ఇష్టంగా లేకపోయారు? వారి ఇష్టాన్ని నెరవేర్చుకున్నటకు, వారి యొక్క ఆలోచన విధానం బట్టే నడిచారు. కానీ దేవుని యొక్క ఆలోచన విధానం బట్టి నడిస్తే ఎంత బాగుందో చూడండి. మొట్టమొదటిది తెలియపరుస్తున్నాడు నెహెమ్యా అంటున్నాడు, నీవు బహు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. మొదటిది. రెండోది, మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు. మార్గము గుండా అంటే దేవుడు ఎంతో జాగ్రత్త కలిగి ఉన్నాడు. నీ పట్ల నా పట్ల ఎంత భారము కలిగి బాధ్యత కలిగి ఉన్నాడో చూడండి. ఇక్కడ మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు, మార్గము గుండా తోడుకొని పోతున్నాడు. ఎందుకంటే ఎడారి కదా, అరణ్యము కదా, మరి భయంకరమైన క్రూర మృగాలు ఉంటాయి, మనుషులను చంపేసేటి క్రూర మృగాలు ఉంటాయి. కాబట్టి ఆయన ఎలా వెళ్తున్నాడంటే మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు. మొట్టమొదటి ఏం నేర్చుకున్నాం? వారిని విసర్జింపలేదు అని నేర్చుకున్నాం. రెండోది, వారిని తోడుకొని పోవుటకు. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. అంటే దేవుడు ఏం చేస్తున్నాడంటే తోడుకొని పోవుటకు అని చెప్తున్నాడు. రెండోది. మూడోది ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పగలు మేఘస్తంభమును, చూసారా, పగలేమో మేఘస్తంభమును అంటే మేఘాన్ని వారికి ఏర్పాటు చేశాడు. మేఘాన్ని ఏర్పాటు చేసి ఏం చేస్తున్నాడు? దారిలో వారికి వెలిగించుటకు. అంటే ఇప్పుడు పగలేమో మేఘస్తంభమును పెట్టాడు కాబట్టి వెలుతురు వచ్చేస్తుంది, వారు వెళ్ళిపోతున్నారు. నాలుగోది చెప్తున్నాడు ఏంటంటే రాత్రి అగ్నిస్తంభమును వారిపై నుండి వెళ్ళిపోక నిలిచెను. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. అంటే నిజంగా చూడు, ఆయన కృప ఎంత గొప్పదో మనం ఈ లేఖన భాగం ద్వారా నేర్చుకుంటున్నాం. మరి నీవు ఇంత కృప కనికరం గల దేవుడు ఇంత నిన్ను ప్రేమిస్తున్నప్పుడు నీవు ఆయన విసర్జిస్తున్నావా? ఆయన మాట వినట్లేదా? ఆయనకు లోబట్లేదా?
అనుదినము వాక్యము చదవట్లేదా? వాక్యము ధ్యానించట్లేదా? ఆయనతో సహవాసం, సరి అయిన సహవాసం చేయట్లేవా? ఆదివారం ఆయన మందిరములో ఆరాధించలేకపోతున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మనం ఎన్ని విషయాలు నేర్చుకున్నాం? మొట్టమొదటిది, దేవుడు బహు విస్తారమైన కృప కలిగిన వాడై వారిని విసర్జింపలేదు. అంటే నిన్ను కూడా విసర్జింపలేదు, మొదటిది. రెండవది ఏం ఏం నేర్చుకున్నాం రెండోదంటే, మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు, మార్గము గుండా వారిని తోడుకొని పోవుటకు ఏం చేశాడు? పగలు మేఘస్తంభము ఏర్పాటు చేశాడు. తర్వాత దారిలో వారికి వెలిగించుటకై రాత్రి అగ్నిస్తంభము వారి పైనుండి వెళ్ళనీయక. ఈ నాలుగు విషయాలు మనము నేర్చుకున్నాం. మరి నేర్చుకున్న విషయాల ప్రకారంగా ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఆయన మీద ఆధారపడుతూ ప్రార్థన జీవితము కలిగి ఉందాం. కన్న తండ్రి, నీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. అయ్యా, నీవు బహు విస్తారమైన కృప కలిగిన దేవుడు అయినందుకు వందనాలు. మమ్మును విసర్జించినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయా, మార్గం గుండా వారిని తోడుకొని పోవుటకు పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభముగా అయా వారి నుండి వెళ్ళిపోక నీవు కాపాడిన విధానం బట్టి వందనాలు. మా జీవితంలో, ఇశ్రాయేలు జీవితంలో అనేకమైన అద్భుతాలు, సూచక క్రియలు జరిగించిన తండ్రి, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. అయ్యా, మా అందరి జీవితంలో మీరు చేసిన మేలకై వందనాలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమెన్.